హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా అమ్మ ఎల్లమ్మ కళ్ళు గుడాలు పోస్తుంది, చూయిస్తారండి. ఇలా కడప ముంగట మా అమ్మ ఇలా పెయింటింగ్ వేసింది వైట్ పెయింట్తోని. దర్వాజాలకు యాప కొమ్మలు, మామిడి ఆకులు పెడతారు ఆ రోజు. కడపకి పసుపు రాసి ముగ్గు వేసి కడపకి సైడ్లకి అలా బొట్లు పెడతారు. అలా బొట్లు పెడితే ఎల్లమ్మలకు చేసినట్టు. ఎవరు అందరి గడపలకు అలా బొట్లు పెట్టి ఉంటే అట్లా ఎల్లమ్మలకు చేసినట్టు. మా అమ్మ మా అమ్మ దీపం అయితే ముట్టించింది దేవుళ్ళ కాడ. దేవునికి నైవేద్యము, గుడాలు, కళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టింది. ఈ ఎల్లమ్మలకి కళ్ళు గుడాలు అనేటివి ఐదు వారాలు పోస్తారు. ఆ ఐదు వారాలలో ఏ వారమైనా పోయచ్చు. మా అమ్మ రెండో వారం పోస్తుంది. మా బాపు మా పాపని ఎత్తుకొని ఆడిస్తున్నాడు. మా అమ్మ పచ్చటి మోతకాకుల్లో ఎల్లమ్మ తల్లికి నైవేద్యం పెడుతుంది. అందులో ఇప్పుడు పెరుగు పోస్తుంది. ఈ ఎల్లమ్మ కళ్ళు గుడాలు అనేటివి శివరాత్రి ఇవతల పోస్తేనే ఆ తల్లికి బలమంట. ఐదు ఇండ్లు జోగెత్తాలి. వాళ్ళు ఏవి కందులు అయితే కందులు, పెసర్లు, ఉలువలు అవి ఏవైనా ఒక ఐదు రకాలు ఐదు ఇండ్లు జోగెత్తినాక అవి గుడాలు పోయాలి. పోసి కుడుములు బియ్యం పిండితో చేస్తారు కుడుములు. ఇవి అన్నీ సప్పటిగా ఉప్పు వేయకుండా సప్పగా చేసి ఆ తల్లికి గుడాలను కుడుములను పెడతారు. ఆ రోజు తల్లికి ఒక్క పొద్దు ఉంటారు.
చూడ సక్కంగున్నవో ఎల్లమ్మ, చూపులకు ఇంపున్నవో ఎల్లమ్మ, జీవాల గద్ద పైన ఎల్లమ్మ, ముద్దుగా గొలువున్నవో ఎల్లమ్మ, శివుని ఆడపిల్లవో ఎల్లమ్మ, శివలీలల తల్లివో ఎల్లమ్మ, ఎల్లు ఎల్లంటేనే పుట్టను చల్లిన ఎల్లమ్మ తల్లివి నీవేనమ్మా.
గల్లు గల్లు గజ్జల్ల గవ్వల్ల మోతల్ల మైమగల్ల తల్లి మా ఊరాలెల్లమ్మ.
మైమగల్ల తల్లి మా ఊరాలెల్లమ్మ,
జమిడిక మోతల్ల జయగంటనాదుల్ల జగమంత ఏలేటి రేణుక ఎల్లమ్మ.
జగమంత ఏలేటి రేణు.
ఆ తల్లికి కళ్ళు శాఖ కూడా పోస్తారు. కళ్ళు అనేది సురాపానకం, ఆ తల్లికి ఇష్టం.
చూడ సక్కంగున్నవో ఎల్లమ్మ, చూపులకు ఇంపున్నవో ఎల్లమ్మ, జీవాల గద్ద పైన ఎల్లమ్మ, ముద్దుగా గొలువున్నవో ఎల్లమ్మ, శివుని ఆడపిల్లవో ఎల్లమ్మ, శివలీలల తల్లివో ఎల్లమ్మ, ఎల్లు ఎల్లంటేనే పుట్టను చల్లిన ఎల్లమ్మ తల్లివి నీవేనమ్మా.
ఇలా ఈ విధంగా గుడాలు కళ్ళు శాఖ నైవేద్యం పెట్టి పాలకాయ కొట్టి ఆ నీళ్ళతోని గడప అవతల శాఖ పోస్తారు. శాఖ పోసాక ఒక పొద్దు అనేది ఇడుస్తారు. మరిన్ని నా వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.